హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ అయిందండి. ఇంకా రేపైతే రాఖీ ఫెస్టివల్ కదా, పిల్లల కోసం రాఖీ సెట్ తీసుకోవడానికి అయితే బయటకైతే వెళ్తున్నాం. ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయి, ఇవన్నీ కంప్లీట్ చేసుకోవడానికి అయితే బయటకు అయితే వెళ్తున్నామండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే షాప్కి అయితే వచ్చేసామండి. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, ఇన్ని రకాల రాఖీస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇంకా నేనైతే ఇందులో టూ సెలెక్ట్ చేసుకున్నాను. చిన్నపిల్లలకి కదా మిక్కీ మౌస్ ఇట్లాంటి బొమ్మలుగా ఉండే అయితే వాళ్ళు కొంచెం ఇష్టపడతారు. ఇంకా పెద్దవాళ్ళు అయితే ఇంకేమైనా స్టోన్స్ అట్లా వచ్చేది ప్రిఫర్ చేస్తారు. అందుకని చెప్పి నేను ఇట్లా మిక్కీ మౌస్ అయితే టూ అనేది తీసేసుకున్నానండి. ఇప్పుడు రాఖీ తీసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ మ్యాక్స్కి అయితే వచ్చేసానండి. ఇదైతే ఇంటికి నియర్ మీనే ఉంటుంది. ఇంకా నేనైతే బాబుకి డైలీ యూజ్కి అయితే బట్టలు తీసుకోవడానికి అయితే ఇక్కడికైతే వచ్చాను. ఇంకా ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి అన్ని లేడీస్ వేర్ అయితే ఉన్నాయి, కుర్తీ సెట్స్, ప్లాజాస్ ఇంకా ఇవన్నీ. ఇంకా వీళ్ళని కిడ్స్ వేర్ ఎక్కడంటే సెకండ్ ఫ్లోర్ అయితే చెప్పారండి. ఇంకా అందుకని చెప్పి సెకండ్ ఫ్లోర్ అయితే వెళ్ళాము. ఇక్కడైతే కిడ్స్ వేర్ గర్ల్స్కి బాయ్స్కి ఇంకిద్దరు కిడ్స్ వేర్ అయితే ఇక్కడ ఉందండి. ఇంకా బాబుకు డైలీ యూజ్కి ఎన్నిసార్లు తీసుకున్నా కానీ చిన్నపిల్లలు కదా, ఇంకా ఫుడ్ వాళ్ళు తినే ఫుడ్ మొత్తం అయితే వాళ్ళ డ్రెస్కే ఉంటుంది కదండి. అట్లా చేసుకోవడం వల్ల బట్టలు అయితే తొందరగా పాడైపోతాయి. ఇంకా అందుకని చెప్పి వాళ్ళకి డైలీ యూజ్ కొన్ని అయితే పర్చేజ్ చేద్దామని నేనైతే ఇప్పుడు మ్యాక్స్కి అయితే వచ్చేసానండి. ఈ మ్యాక్స్లో వచ్చేసి చిన్నపిల్లల బట్టలు అనేవి చాలా క్యూట్గా అయితే ఉంటాయండి. అలాగే క్వాలిటీ కూడా అయితే ఉంటాయి. నేనైతే ఇక్కడ రాఖీ ఫెస్టివల్ గురించి అయితే మీకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే చెప్దాం అనుకుంటున్నానండి. బ్రదర్స్ అనేది మనకి గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అండి. అట్లాంటి ఆ రిలేషన్ని మనమైతే మిస్యూజ్ అయితే చేసుకోవద్దు. అదే మిస్యూజ్ అయితే చేసుకోవద్దు అన్నాను కదా, అది ఎలాగనుకుంటున్నారా? మనం రాఖీ రోజైతే బ్రదర్కి రాఖీ అయితే కడతాం కదండి. ఆ రాఖీ కట్టడంలో ఆ గొప్ప ఫీలింగ్ అనేది అదే చాలా గొప్పగా అయితే ఉంటుందండి. చాలా మనకు అనుభూతిని అయితే ఇస్తుంది. కానీ ఆ ఫీలింగ్ అనేది లేని వాళ్ళకే తెలుస్తుంది, బ్రదర్ లేని వాళ్ళకైతే ఆ పెయిన్ అనేది తెలుస్తుంది. ఈ రాఖీ అయితే మన బ్రదర్స్కి కట్టడంలోనే మనకి వాళ్ళు మన లైఫ్లో మనతో ఎంత సెక్యూరిటీగా ఉంటున్నారో, మన లైఫ్ అంతా మనల్ని ఎంత కేరింగ్గా చూసుకుంటారు అనేది మనకి ఒక్క రాఖీ కట్ట కట్టడంలోనే అర్థమైపోతుందండి. నేనైతే ఇక్కడ అందరి గురించి అయితే చెప్పట్లేదండి. కొంతమంది అయితేనే ఆ రాఖీ కట్టడంతోనే మనకి ఏదో పెద్ద పెద్ద గిఫ్ట్స్ అయితే వచ్చేస్తాయి అనే థాట్లో అయితే ఉంటారు. ఆ థాట్ నుంచి అయితే బయటకైతే వచ్చేసేయండి. అట్లయితే ఎప్పుడు ఆలోచించద్దు. మనకు వాళ్ళు ఒక భరోసానైతే ఇస్తున్నారు, మనకు సెక్యూరిటీగా వాళ్ళు ఉంటారనే ఫీలింగ్ ఇంకా అదైతే చాలా గొప్పగా అయితే ఉంటుందండి. ఎప్పటికైతే ఇదైతే గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు.
ఏదో చిన్నపిల్లలు అయితే అంటే బిలో టెన్ ఇయర్స్ పిల్లలు అయితే తెలిసి తెలియక ఏదైనా గిఫ్ట్ కావాలని చెప్పి అయితే వాళ్ళైతే నార్మల్గా జోక్గా అయితే అడుగుతుంటారు. కానీ మ్యారీడ్ పీపుల్స్ అయితే మాత్రం అట్లా ఎప్పటికీ ఎక్స్పెక్ట్ చేయొద్దండి. మనం ఆ రాఖీ కడితే ఇంకంతే చాలు, ఇంకా మనకైతే ఒక సెక్యూరిటీ ఉన్నారని చెప్పి అయితే ఫీల్ అవ్వాలి. ఇంకా లేని వాళ్ళకే తెలుస్తుందండి ఆ పెయిన్ ఏందో. ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే నేను పిల్లల కోసం అయితే ఫ్రూట్స్ తీసుకోవడానికి అయితే అక్కడికైతే ఆగాను. ఫ్రూట్స్ అయితే తీసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందాక రాఖీస్ తీసుకున్నాను కదా, ఇంకా నేను ఇందాక చెప్పాను కదా మ్యారీడ్ పీపుల్స్ మెచ్యూర్డ్ పీపుల్స్ ఎవరైతే అలా ఆలోచించద్దు. కానీ మా పిల్ల అయితే చిన్న పిల్లలు అంటే బిలో టెన్ ఇయర్స్ కదా, ఫైవ్ ఇయర్స్ నైన్ ఇయర్స్ పిల్లలు కదా, వాళ్ళైతే రాఖీ కడితే తమ్ముడు ఏమి ఇస్తాడని చెప్పి అలా అడుగుతున్నారు. ఇంకా వాళ్ళకైతే చదువుకు కూడా చాలా యూజ్ అవుతాయి కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి అట్లా అని చెప్పి నేను స్టేషనరీ షాప్కి అయితే వచ్చి వాళ్ళకి సర్ప్రైజింగ్ అయితే ఇంకా ఇవైతే తీసుకున్నానండి. చెరొకటి తీసేసుకొని వీటిని అయితే ఇంకా ప్యాకింగ్ కూడా చేయించాను. వాళ్ళకి సర్ప్రైజింగ్గా ఉంటుందని. చిన్నపిల్లలు అయితే అలా నార్మల్గా మామూలుగా అడుగుతూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇలా తీసుకున్నాను. ఫైనల్గా అయితే ఇంక తీసేసుకున్నానండి. ఇంక వీటి లోపల ఏముంది అనేది వాళ్ళకి కూడా తెలుసు. మా పాపకు స్టేషనరీ అంటే అంత పిచ్చి, అందుకని చెప్పి తనే చెప్పింది నా స్టేషనరీ తీసుకో మమ్మీ, తీసుకొని ఇంక ఇట్లా సర్ప్రైజింగ్ అయితే ప్లాన్ చేయి, ఇంకా ప్యాకింగ్ అయితే చేయించని చెప్పి అందుకని చెప్పి అలానే చేయించాను. నెక్స్ట్ పిల్లల స్నాక్స్ కోసం అయితే మంచూరియా అయితే తీసుకున్నానండి, కావాలని అడిగారు అందుకని చెప్పి తీసుకున్నాను. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ప్లేట్లలో వేసిస్తే వాళ్ళే తినేస్తారండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంక ఇదేనండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Until then keep watching. Okay, bye.